దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ భక్తి జీవితాన్ని నీవు సరిచేసుకొని పరీక్షించుకున్నప్పుడు యెహోవా నీ మధ్య ఉంటాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన నీ మధ్య ఉండి నీ జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగిస్తాడు. ఏ లోటు లేకుండా ఆయన నీకు కలగజేస్తాడు. అవన్నీ కూడా నీకు కావలసిన సమస్తము కూడా ఆయన నీకు అనుగ్రహింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు అరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనములో, యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను, దేవా నీ కృపా బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఏమండి, మన భక్తి జీవితాన్ని మనం సరిచేసుకున్నప్పుడు ఆయన దగ్గర మనం ప్రార్థన చేస్తాం. అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. ఏది కావాలన్నా ఆయన పైన ఆధారపడతాం మనం. విశ్వాస యాత్రలో ఓపికతో మనం కనిపెట్టుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటాం. అప్పుడు దేవుడు జవాబు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, నీవు నాకు ఉత్తరమిమ్ము, సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము అని ప్రార్థన చేసినాడు. సత్యమనగా వాక్యము. ఆ యొక్క వాక్యముతోనే ఆ భక్తుడికి ఉత్తరం ఇచ్చినాడు. నీ దేవుడే యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. అవును దేవుని బిడ్డలారా, ఆయన మన మధ్యలో ఉన్నట్లయితే నీ కొరతలన్నీ కూడా తీర్చబడతాయి. ఆయనే మన మధ్య ఉన్నట్లయితే నీకు లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది, అన్ని విధాలుగా నీకు క్షేమం కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట! ఎంత ఆ యొక్క భక్తుడు నిరీక్షణ కలిగి విశ్వాసముతో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంత ఆధారపడి ఉన్నాడు, ఎంత విశ్వసించి ఉన్నాడు, ఎంత నమ్మి ఉన్నాడు. ఆయన జీవితంలో అద్భుతాన్ని కూడా చూస్తున్నాడు. తనకున్న భారాన్ని అంతా కూడా దేవుని పైన పెట్టి ఉన్నాడు. అయ్యా, మోయలేనటువంటి భారమునైనా, మోయలేనటువంటి అనారోగ్యము, మోయలేనటువంటి ఆర్థిక పరిస్థితులు, మోయలేనటువంటి యొక్క ఆహారపు కొరతలయ్యా, భరించలేని పరిస్థితినైనా అని ఆయనకి అప్పగిస్తున్నప్పుడు ఆయన ఎంత చక్కగా ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మీ మధ్యలో ఉన్నాడు, మీకు శక్తినిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు, తృప్తి కలగజేస్తూ ఉన్నాడు, స్వస్థతను కూడా ఆయన కలగజేస్తున్నాడు. ఏ లోటు లేకుండా సమృద్ధిని ఆయన మీకు అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయం ఆరో వచనములో, కావున ఇచ్చట నేనేమి చేయవలెను, ఇదే యెహోవా వాక్కు, నా జనులు నా నామము తెలుసుకొందురు. అవును, దేవుని నామము తెలుసుకున్న బిడ్డలందరూ ఆయనకి ప్రార్థన చేస్తారు, ఆయనను అడుగుతారు, ఆయన వారి మధ్యలో ఉంటారు. వారికి ఉన్న కొరతలన్నీ కూడా తీసివేసి వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో వారిని ఉంచుతారు. ఇవన్నీ కూడా జరగాలి అంటే నీ భక్తిని నువ్వు సరిచేసుకొని ఆయన మీద ఆధారపడి ఆనుకొని నీవు ప్రార్థించినట్లయితే నీ జీవితము గొప్పగా ఉండబోతుంది. అటువంటి గొప్ప ఆశీర్వాదము మీకు మీ కుటుంబానికి ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.